మాది కేశంనేనిపల్లి గ్రామం.
కేశవనారాయణపేట గ్రామం. మీరు వచ్చేసి ఏమేమి వెరైటీ తీసుకున్నారండి?
మేము ఇప్పుడు తీసుకుంది Yodha double five double five, Yodha Ashwini, ఇంకోటి జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో అండి.
ఆ, ఆ, ఆ. అది ఆ, మీది ఊరండి?
కేశంనేనిపల్లి గ్రామం, గుడిపల్లి, నల్గొండ డిస్టిక్.
మండలం అండి? గుడిపల్లి. జిల్లా అండి? దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు రావచ్చండి?
మా ఇక్కడ నుంచి రెండు వందల కిలోమీటర్స్ అండి.
రెండు వందల కిలోమీటర్లు వచ్చారు.
అవును.
పోయిన సంవత్సరం పెట్టారండి విత్తనం?
పోయిన సంవత్సరం ఇక్కడ నుంచి ఒక ఐదు ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. మనకు రిజల్ట్ బాగా వచ్చిందండి.
ఆ, ఐ అదే యోధ డబల్ ఫైవ్ ఐదును జాబిల్లి ఐదు తీసుకెళ్లారు.
ఐదు తీసుకుపోయాం, పది ప్యాకెట్లు తీసుకుపోయాము.
ఆ,
ఐదు తీసుకుపోతే మనకు పంట దిగుబడి బాగా వచ్చింది.
ఆ.
మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇంకో నలభై ప్యాకెట్లు మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది.
అదే నలభై ప్యాకెట్లు తీసుకోవడం సరిపోతుంది.
అవును.
చూడండి అండి, బిల్లులు కూడా ఇవి పది పది ప్యాకెట్లు, ఇవి ఒక పది పది ఐదు ఐదు ప్యాకెట్లు, ఇవి ఒక పది పది ప్యాకెట్లు ఆ, తీసుకోవడం జరిగింది రైతు అనేది. అయితే దిగుబడి బాగా వచ్చిందన్న, వైరస్లు గుబ్బకు తట్టుకుందా?
దిగుబడి బాగా తట్టుకుందండి.
మీకు ఆ రోజు నేను ఏం చెప్పినా బాగుంటుందన్న రిజల్ట్ ఇంకా బాగా వచ్చిందా?
మీరు చెప్పిన చెప్పిన కంటే రిజల్ట్ ఇంకా బాగా వచ్చిందండి. అవును, పర్వాలేదు.
ఆ, ఇప్పుడు
నాకు రిజల్ట్ బాగా వచ్చింది కావడమే మాకు అదే ధైర్యంతో మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. అది
ఆహా, ఓకే. మీ ఊర్లో అన్ని తోటల మీద బాగుంది ఇది వెరైటీ.
అన్ని మాచర్ల కంటే మనకి రిజల్ట్ ఇక్కడ ఖమ్మం రిజల్ట్ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఖమ్మం రిజల్ట్ బాగా వచ్చింది. ఈ ఇత్తనం మాత్రం కంపెనీ యోధ డబల్ ఫైవ్ జాబీలు మాత్రం బాగుంది.
రిజల్ట్ బాగుంది. అవును, అన్నిటికీ తగ్గు తగ్గు తట్టుకుంటుంది.
ఓకే ఓకే ఆ, ఓకే ఓకే.
రిజల్ట్ కూడా బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది. మనకు అంత రిస్క్ అనేది ఏం లేదు.
నువ్వు ఎట్లుందన్నా? నీ పేరు పేరు చెప్పండి, పేరు చెప్పన్నా. నరియనా? ఓకే. నీ పేరు ఏం పేరన్నా?
కాదా వెంకటేశ్వరరావు.
కాచాని వెంకటేశ్వరరావు. ఓకే ఓకే. ఎలా ఉందన్నా రిజల్ట్?
బాగుంది.
ఓకే అన్న, తీసుకోండి అన్న బిల్లు. చూడండి, ఇరవై ఇరవై ప్యాకెట్లు పెట్టుకోవడం జరిగింది. చూడండి, ఇవి ఇరవై ప్యాకెట్ ముప్పై ప్యాకెట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇవి ముప్పై ప్యాకెట్లు, ఇవి ముప్పై ప్యాకెట్లు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం అరవై ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు మొత్తం ముగ్గురు కలిపి. Okay, thank you.